Hi friends, welcome to Kavitha Sushanth blogs. ఈరోజు వచ్చేసి బెండకాయ పులుసు అనమాట. ఇది ఎలా తయారు చేయాలో మనం ప్రాసెస్ చూద్దామండి. ముందుగా ఎవరైనా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలో మనం చూద్దాం. నేనైతే ఒక గిన్నె పెట్టుకున్నాను, దీంట్లో ఆయిల్ వేస్తున్నా. చూడండి, నూనె వేడైనాక కొంచెం ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర. ఇవి వేడైన తర్వాత ముందుగా ఒక ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నాను, అదైతే వేసుకుంటున్నాను. చూడండి, ఉల్లిగడ్డ వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో పసుపు వేసుకుందాం. ఫ్రెండ్స్, పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలన్నీ ఇందులో వేసుకోవాలన్నమాట. అంత ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని మూత పెట్టి సిమ్లో కాసేపు బెండకాయ మగ్గనియాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ బెండకాయ ఉడికించుకోవాలి. తర్వాత ఒక స్పూన్ కారం, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, అంతా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, వేసుకోవాలన్నమాట. దీంట్లో ఇలా చింతపండు అంతా పులుసులాగా తీసి ఇందులో వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం బాగా మగ్గనియాలన్నమాట, మసలాలి పులుసు అనేది. ఓకేనా, మూత పెట్టి మసలించుకున్నాను అంతే. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇలా పులుసు అంతా వేసుకున్నాక బాగా మగ్గనియాలి, కొంచెం దగ్గర రానియాలన్నమాట. ఓకేనా, టేస్ట్ బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు టమాటా వేసి కాకుండా ఇలా కూడా మనం ట్రై చేయొచ్చు. చూడండి ఫ్రెండ్స్, మనకు రెడీ అయితే కూర అయితే రెడీ అవుతుంది. కొంచెం కొంచెం ఆయిల్ ఇప్పుడిప్పుడే పైకి వస్తుంది, ఇంకా కాసేపు ఉంచాలి. చూడండి ఫ్రెండ్స్, మనకు కర్రీ అయితే రెడీ అయిపోయింది. మరీ ఎక్కువ లూజ్ ఉండకుండా ఈ స్టేజ్లో ఉంటే మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే నేను స్టవ్ ఆన్ చేస్తున్నా. చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Okay friends, bye.